భారతదేశం మొత్తం ట్రేడ్ యూనియన్లు బంద్కు పిలిపించాయి. బంద్ విజయవంతమవుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నల్లగొండ జిల్లా కేంద్రం నుంచి మాట్లాడుతున్నాం. జిల్లా కేంద్రం కూడా కార్మిక సంఘాలన్నీ కూడా పాల్గొని బంద్ విజయవంతం ఛాయలు కనిపిస్తున్నాయి. ఈ బంద్కు భారతీయ ప్రజాస్వామిక జర్నలిస్టు యూనియన్ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తుంది. భారతీయ ప్రజాస్వామిక జర్నలిస్టు యూనియన్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా, అంబేద్కర్ ఆశయాల స్ఫూర్తితో తన రచనను, తన బాటను వేదికగా చేసుకొని ఈ భారతీయ ప్రజాస్వామిక జర్నలిస్టు యూనియన్ పనిచేస్తుంది. బ్రిటిష్ గవర్నమెంట్లోనే కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతి ప్రసూతి సెలవులు కానీ, కార్మిక చట్టాలు కానీ ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా ఒక బలమైనటువంటి చట్టాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కాలంలో స్వాతంత్రానంతరం కూడా అవి భారత రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఇవాళ కనీస వేతనాల చట్టం అమలు కావడం లేదు. తర్వాత అమలు కాకపోగా బానిసల్లాగా చూస్తున్నారు. నిరుపేద కులాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించి చాలా కష్టాలు పడి డ్రాప్ అవుట్ అవ్వకుండా ఉన్నత శిఖరాలకు చేరుకున్నా కూడా వాళ్ళను కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగులుగా తీసుకొని కనీస వేతనాలు కూడా ఇవ్వకుండా వాళ్ళు నిరుపేదలుగా బానిసల్లాగా చూస్తున్నారు. కార్మిక చట్టాలను అమలు చేయవలసినటువంటి కార్మిక శాఖకు చెందిన వాళ్ళు కానీ, లేకపోతే ఫ్యాక్టరీ యాజమానులు కానీ వాళ్ళు చట్టాలను అమలు చేయకుండా కూడా ఉదారవాదంతో ఇంకా వాళ్లకు సబ్సిడీలు ఇస్తున్నారు. ఈ రకమైనటువంటి పేదలను భూమి కోసం, భుక్తి కొరకు దూరం చేసినటువంటి పాలకులు ఇవాళ విముక్తి కూడా దూరం చేసి ఇంకా బానిసల్లాగా చూస్తున్నారు. ఈ విముక్తికి వ్యతిరేకంగా బలమైనటువంటి పోరాటాలు చేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నారు. ఆ రకమైనటువంటి పోరాటాలు తను జీవించినంత కాలం చేశారు. తన ఆశయ సాధన కోసం ఇవాళ భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెకు భారతీయ ప్రజాస్వామిక జర్నలిస్టు యూనియన్ అనేట మేము అహర్నిశలు ఈ రోజంతా పాటుపడి సమ్మెను విజయవంతం చేస్తాం. సమ్మెను విజయవంతం చేయమన్న సకల జనానికి పిలిపిస్తున్నాం. ఈ సందర్భంగా మేము మా వంతుగా కృషి చేస్తామని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.